హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. ఈ వీడియోలో స్థలం లేని పేదలు, ఎల్ టూ లబ్ధిదారులకు సంబంధించి వార్త. డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు కేంద్రం పైసలు ఇస్తుందట. ఆ పైసలు రాగానే ఈ ప్రభుత్వం మరి స్థలం లేని పేదలు, ఎల్ టూ లబ్ధిదారులకు పనులు పూర్తి చేసి ఇండ్లు ఇయ్యాలని భావిస్తు భావిస్తుందట అని వార్త అయితే వచ్చింది. ప్రధాన పత్రిక వెలుగు పేపర్లో ఈ వార్త వచ్చిందనమాట. మరి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి, లైక్ షేర్ చేయండి. మన ఛానల్లో ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ వార్తలు వస్తుంటాయి. ప్రభుత్వం అవి ఇట్లా అఫీషియల్ వచ్చి అఫీషియల్ వచ్చిన వార్తలే చెప్తూ ఉంటాను. మిగతా సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ వార్తలు చెప్తున్నాను. అట్లనే రాజకీయాల పైన కూడా వార్తలు చెప్తూ ఉన్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, చూడండి. మరి వార్తలకైతే వెళ్దాం, పూర్తిగా చూడండి, ప్రయత్నం చేయండి. ఇన్ఫర్మేషన్ ఉంది. డబల్ ఇండ్ల పైసల రిలీజ్ కు కేంద్రం గ్రీన్ సిగ్నల్ అని హెడ్లైన్. మరి కేంద్రం నుంచి రావాల్సిన ఐదు వందల అరవై నాలుగు కోట్ల బకాయిలు, మరి ఇండ్లు పంపిణీ చేయకపోవడంతో బిల్లులు పెండింగ్. మన దగ్గరనే ఉంది పొరపాటు, మన ప్రభుత్వం దగ్గర. మన వాళ్ళు పంపిణీ చేయలేదు. రెడీగా ఉన్న డబుల్ బెడ్రూమ్ రెడీగా ఉన్న డబుల్ బెడ్రూమ్ కూడా ఇయ్యలేదు. ఇస్తేనే అక్కడ నుంచి డబ్బులు వస్తాయి అనమాట. మనకు ఆల్రెడీ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టిన డబుల్ బెడ్రూమ్లు రెడీగానే ఉన్నాయి. అవి ఖరాబ్ అవుతున్నా కూడా పంచట్లేదు. మార్చి అన్నారు, డిసెంబర్ అన్నారు, డిసెంబర్ అన్నారు. మనం సోషల్ మీడియాలో వార్తలు చెప్తూనే ఉన్నాం, కానీ వాళ్ళైతే ఇవ్వట్లేదు. మన అందరికి తెలిసిన విషయమే. అయితే ఇటీవల ఢిల్లీ వెళ్లి అధికారులకు హౌసింగ్ ఆఫీసర్లు వినతి, ఫండ్స్ వస్తే ఇండ్ల నిర్మాణానికి ఉపయోగించే ఛాన్స్, డబ్బులు వస్తే మీద డబుల్ ఏమైనా ఇండ్ల కోసం డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం ఉంది. రాష్ట్రంలో నిర్మాణం పూర్తయిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు కేంద్ర ప్రభుత్వం నుంచి బకాయిలు త్వరలో రిలీజ్ కావాలి కానున్నాయి. ఇందుకోసం హౌసింగ్ ఆఫీసర్లు పలుమార్లు ఢిల్లీకి వెళ్లి నిధులు విడుదల కోసం అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఇండ్ల నిర్మాణం పూర్తయినప్పటికీ లబ్ధిదారుల వివరాలు కేంద్రానికి సకాలంలో సకాలంలో పంపకపోవడం వల్ల ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఆవాస్ యోజన వాటా కింద రావాల్సిన నిధులు ఆగిపోయాయి. గత గత రెండేళ్లుగా ఈ ఫండ్స్ రిలీజ్ చేయాలని కేంద్రం అర్బన్ హౌసింగ్ అధికారులకు రాష్ట్ర అధికారులు తరచూ కలుస్తున్నారు. అంటే ఈ ప్రభుత్వం నుంచి రెండు సంవత్సరాలు అవుతుంది, అప్పటి నుంచి కేంద్రం నుంచి డబ్బులు రాలే. కానీ వీళ్ళు ఇండ్లు ఇయ్యలేదు కదా. ఇందిరమ్మ ఇండ్ల పథకం సంబంధించి వచ్చినాయి. ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధించి అయితే మరి డబ్బులు అయితే రాలేదన్నమాట. వీళ్ళు ఇండ్లు పెడితే వస్తాయి, ఇండ్లు ఇస్తే వస్తుంది. డబుల్ బెడ్రూమ్ ఇయ్యలేదు కాబట్టి రాలేదు. మరి ఇటీవల మరోసారి ఢిల్లీ వెళ్ళిన అధికారులు ఫండ్స్ రిలీజ్ చేయాలని కోరారు. ఈ ఇళ్లకు సంబంధించి కేంద్రం నుంచి ఐదు వందల అరవై నాలుగు కోట్లు రావాల్సి ఉందని రాష్ట్ర హౌసింగ్ అధికారులు చెప్తున్నారు. ఈ బకాయిలను త్వరలో రిలీజ్ చేస్తామని కేంద్రం అధికారులకు హామీ ఇచ్చినట్లు చెప్తుంది. ఇంకా ఇస్తారట, హామీ ఇచ్చింది, ఇంకా రాలేదు పైసలు, హామీ ఇచ్చిరట. ఇండ్లు ఇండ్లు కేటాయించినందుకే నిధులకు బ్రేక్. బీఆర్ఎస్ హయాంలో గ్రేటర్లో లక్ష, జిల్లాల్లో లక్ష డెబ్బై రెండు డబల్ రెండు డెబ్బై రెండు వేల డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ప్రభుత్వం మంజూరు చేసింది. ఇందులో కేవలం ఒక లక్ష నలభై ఐదు వేల ఇళ్ల పనులు మాత్రమే స్టార్ట్ అయ్యాయి. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అరవై వేల మాత్రమే లబ్ధిదారులు పంపిణీ చేసినట్లు అధికారులు చెప్తున్నారు. మరో ముప్పై వేలు ఇల్లు పంపిణీకి రెడీగా రెడీ అవుతున్నాయి. మిగతావి నిర్మాణంలో ఉన్నాయి. కేంద్రం నుంచి పెండింగ్ లో ఉన్న బిల్స్ వస్తే నిర్మాణంలో ఉన్న ఇల్లు పూర్తి చేసి సొంత జాగా సొంత ఇల్లు లేని ఎల్ టూ లబ్ధిదారులకు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. మరి ఆల్రెడీ రెడీగా ఉన్నాయి, అవి ఇవ్వట్లేదు. కేంద్రం నుంచి డబ్బులు వస్తేనే ఇస్తానని వీళ్ళు మొన్ననే ఇల్లు కంప్లీట్ చేసినామని చెప్పారు. డిసెంబర్ లో ఇస్తాం, మార్చిలో త్వరలో ఇస్తామని మనకు వార్తలు వస్తున్నాయి, చెప్తూనే ఉన్నారు. మరి కేంద్రం నుంచి డబ్బులు వస్తేనే ఇస్తామని ఈ వార్త వచ్చింది. ఆల్రెడీ మూడు వందల తొంభై కోట్లు ఏమో ఆల్రెడీ పనులకు ఖర్చు పెట్టామని కూడా మొన్నటిదాకా వార్తలు చెప్పినారు. మరి ఏది ఎంతవరకు కరెక్టో ఈ ప్రభుత్వం వల్ల తెలియట్లేదు. మొన్న వార్త మొన్న వార్త నేను చెప్పినాను, నమస్తే తెలంగాణ పేపర్లో వచ్చింది. ఆ వార్తలు అయితే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇండ్లకు సంబంధించి కరెక్ట్ ఉందన్నమాట దాంట్లో. ఎందుకంటే మనకి ఇప్పుడు మనకి స్థలం లేని పేదలకు G plus three G plus five స్థలం వెతికి కట్టి ఇవ్వాలంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది మన నాకైతే తెలియదు. ఎందుకంటే ఈ రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంకా మూడు సంవత్సరాలు కట్టి ఇచ్చే వరకు టైం అయిపోతుంది. అయితే ఇప్పుడున్న డబుల్ బెడ్రూమ్లే పంపి ఇవి అయిపోయినాక అవి ఇవ్వాలంటే అవి ఇస్తారు కావచ్చు. ఇవి ఉన్నాయే పంపిణీ చేస్తలేరు. పంపిణీ మెల్లమెల్లగా రేపు మాపు అంటున్నారు, టైం పాస్ చేస్తున్నారు. ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం కట్టిన డబుల్ బెడ్రూమ్లే మెల్లమెల్లగా ఈ మూడేళ్ళు కొంతమందికి విడతల వారీగా ఇచ్చుకుంటూ వెళ్తారు. మిగతా మాత్రం ఇక తర్వాత సంగతి, తర్వాత ప్రభుత్వం వస్తుందో రాదో కూడా తెలియదు కదా. ఇక ఈ ప్రభుత్వం అయితే ఉండకపోవచ్చు, తర్వాత తర్వాత ఎట్లాంటి మార్పులు వస్తాయో తెలియదు. ఇప్పుడైతే స్థలం లేని పేదలు కొంతమందికి వచ్చే అవకాశం ఉంది ఉన్న డబుల్ బెడ్రూమ్ అదృష్టం అనుకోవచ్చు. మరి ఇప్పుడు సొంత జాగా లేని ఇల్లుకి లబ్ధిదారులకి ఈ డబ్బులు వచ్చినాక ఈ కంప్లీట్ చేసి ఇస్తామని మరో వార్త అనమాట. ఇక చూద్దాం. ఇళ్ల నిర్మాణం పూర్తయిన డబుల్ ఇళ్ల దగ్గర కాలనీలో మౌలిక వసతులు అయిన రోడ్లు, నీళ్లు, కరెంటుతో పాటు మిగతా వసతులు కూడా పూర్తి చేసి అధికారులకు అందించి అధికారులకు అందించనున్నారు. ఇప్పటికే పటాన్చెరు సమీపంలో కొల్లూరులో పదిహేను వేల ఇల్లు ఉన్న కాలనీ దగ్గర ఇటీవల అంబులెన్స్లు, షాపులు, బస్సు సౌకర్యం లాంటి వసతులు ఏర్పాటు చేశారు. వీటితో పాటు వేల సంఖ్యలో ఇల్లు ఉన్న కుతుబుల్లాపూర్, మహేశ్వరం, పోచారం వంటి ఏరియాలు సైతం అన్ని పనులు ఏర్పాటు చేస్తుంది చేస్తుంది అన్ని వసతులు ఏర్పాటు చేస్తున్నారంట. ఇప్పటికే వసతులు ఏర్పాటు చేస్తున్నామని చెప్తున్నారు. ఆల్రెడీ డబ్బులు కేటాయించామని చెప్తున్నారు, ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్తున్నారు, కానీ ఇస్తలేరు. కేంద్రం కేంద్రం దగ్గర మనకు డబ్బులు ఇక్కడ ఉన్న వివరాలు, లబ్ధిదారుల వివరాలు పెడితేనే ఆ యాప్లో ఆ సైట్లో ఆ డబ్బులు పెడితేనే వాళ్ళ డబ్బులు వస్తాయి అన్నట్టు. లేకుంటే వాళ్ళు ఇయర్ రూల్స్ అట్లనే వేరెవర్ రూల్స్తో పెండింగ్. పిఎం ఆవాస్ యోజన రూల్స్ ప్రకారం లబ్ధిదారుల పేర్లు, ఇతర వివరాలు అన్ని కేంద్రం పోర్టల్లో అప్లోడ్ చేస్తేనే ఫండ్స్ రిలీజ్ అవుతాయి. మరి అదే వాళ్ళ వివరాలు పెడితేనే డబ్బులు వస్తాయి, డబ్బులు ఇస్తారు. గత ప్రభుత్వం అమలు చేసిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు స్కీమ్ రూల్స్ ఇందుకు విరుద్ధంగా ఉన్నాయి. డబుల్ ఇండ్లు పూర్తయిన తర్వాతే లబ్ధిదారులు ఎంపిక చేసి ఇంటిని అందిస్తున్నారు. అప్పుడు కేంద్రానికి పేర్లు పంపుతారు. అయితే కేంద్రం ఈ రూల్స్ ఒప్పుకో ఒప్పుకోకపోవడంతో ఫండ్స్ నిలిచిపోయాయి. ఇల్లు పూర్తి అయిన లబ్ధిదారుకు ఇచ్చిన తర్వాత పేర్లు యాప్ యాప్ లోడ్ అప్లోడ్ చేయడంతో గత ఎనిమిది ఏళ్లలో పన్నెండు వందల కోట్లు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చాయి. మరి ఇది వార్త. మరి కేంద్రం నుంచి డబ్బులు అయితే ఇప్పుడు మళ్ళీ ఇది ఒక వంక పెట్టారు అనమాట. మరి మనకి ఇప్పుడున్న డబుల్ బెడ్రూమ్లు అయితేనే ఇప్పుడున్న ఏవైతే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టిన డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో రెడీ చేస్తున్నాము ఇస్తున్నాము అని చెప్తారో అవే ఇవ్వబోతున్నారు, ఇస్తారు కూడా మెల్లమెల్లగా. ఇప్పుడు జిహెచ్ఎంసీలో కొన్ని ఉన్నాయి కదా, అవి నెక్స్ట్ కార్పొరేషన్ ఎన్నికల ఎన్నికల ముందే ఇస్తున్నట్టు వీళ్ళ ప్రభుత్వం ఆలోచన ఉంది. మరి ఇచ్చుకుంటూ అయితే వెళ్తారు. మరి మనకు ఇంతకుముందు పొంగులేటి శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారం చెప్పినట్టు G plus three G plus five టవర్లు నిర్మిస్తున్నాం, నిర్మిస్తాము, జాగాలు వెతుకుతున్నాము, ఇవన్నీ కూడా ఎంతవరకు కరెక్ట్ కరెక్ట్ అయినప్పటికీ ఈ ప్రభుత్వం గడిచిపోతుంది. ఒకసారి రేవంత్ రెడ్డి గారు అయితే మరి ఏది ఆశించొద్దు, డబ్బులు లేవంటాడు. మరి ఉన్న డబుల్ బెడ్రూమ్ లో స్థలం లేని పేదలకు మరి వీళ్ళ పథకం ఇందిరమ్మ ఇండ్ల పథకం అంటే స్థలం ఉండి ఐదు లక్షలు ఎవరైతే ఇస్తారో అదైతే కరెక్ట్ గా ఇచ్చుకుంటూ వెళ్తారు. వాళ్ళకి వీళ్ళకి సంబంధించి పథకం అది ఒకటి కాబట్టి దానికి నిధులు బడ్జెట్ లో కేటాయించుకుంటారు. డబుల్ బెడ్రూమ్ లో ఎల్ టూ అనేది కొంచెం నిర్లక్ష్యం చేస్తారు. ఇక అది ఉన్న డబుల్ బెడ్రూమ్ లో మెల్లమెల్లగా ఇచ్చుకుంటారని నా అభిప్రాయం. మన నమస్తే తెలంగాణలో కూడా క్లియర్ గా వచ్చింది ఆ వార్త, కరెక్ట్ చూడండి, ఆ వార్త కరెక్ట్ ఉంటుంది, దాంట్లో కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మరి ఇలాంటి అప్డేట్స్ వస్తాయి చెప్తూనే ఉంటాను. ఇలాంటి అప్డేట్ వచ్చినా ఇందులో పైన మిగతా సంక్షేమ పథకాలపైన అట్లనే రాజకీయాలపైన వార్తలు ప్రజలకు అవసరమైన ఇన్ఫర్మేటివ్ వార్తలు చెప్తూనే ఉన్నాను. ప్లీజ్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది. Thank you చూసినందుకు. కామెంట్ చేయండి మరి. Thank you.